హాయ్ అందరికీ, నేను నిన్న సాయి దివ్య పూజ మొదటి వారం చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి బయటకు వస్తే చలికాలం కదా, చాలా చల్లగా ఉంది. ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ఇలా అమ్మవారి పాదాలు వేసి రెండు వైపులా దీపం పెట్టాను. తెల్లవారికి ముందు ఇలా దీపం పెడితే ఎంత బాగుందో చూడ్డానికి. ఇక్కడ నేను బాబాకి నైవేద్యం కోసం కిచిడి చేస్తున్నాను. శ్రీ సాయి దివ్య పూజ చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ దివ్య పూజ గురువారం నాడు చేయాలి. పూజను మొదలుపెట్టే ముందు ఐదు, ఏడు, పదకొండు, ఇరవై ఒకటి గురువారాలు పూజ చేయుటకు సంకల్పం చేసుకోవాలి. కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు కూడా చేసుకోవచ్చు. దివ్య పూజ జాతి, మత, కుల, ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా చేయవచ్చు. సంపూర్ణ శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయాలి. ఈ పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అంటే మీరు మార్నింగ్ చేస్తున్నట్లయితే అల్పాహారం తీసుకుని చేయొచ్చు. అదే ఈవినింగ్ అయితే భోజనం చేసి చేయొచ్చు. కిచిడి ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక పీఠం తీసుకుని దానిపైన వాటర్లో కలిపిన పసుపు మొత్తం పీట మీద మొత్తం ఇలా రాసుకోవాలి. తరువాత బియ్యం పిండితో ముగ్గు వేసి దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి శుభ్రమైన క్లాత్ని పీట పైన పరుచుకోవాలి. ఏ పూజకైనా మనం మొదట గణపతిని పెట్టుకోవాలి. నేను పసుపు గణపతిని పెట్టుకోవడం కోసం ఇక్కడ కొంచెం బియ్యం పోసి దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇప్పుడు పసుపు గణపతిని పెట్టుకున్నాను. తర్వాత బాబా ఫోటో పెట్టుకోవడానికి ఫస్ట్ బియ్యం పోసి దానిపైన పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి బాబా ఫోటోని గంధం, కుంకుమలతో అలంకరించి పీట పైన పెట్టుకోవాలి. నా దగ్గర బాబా విగ్రహం కూడా ఉంది, అది కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పూలతో అలంకరించుకోవాలి. నేను శ్రీ సాయి దివ్య పూజను ఐదు వారాలు చేసుకోవాలని సంకల్పించుకున్నాను. ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మనకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు చేసుకోవచ్చు. ఇలా పూలతో అలంకరించిన తర్వాత ముందు రోజు పసుపు నీళ్ళలో తడిపి ఆరబెట్టిన చిన్న క్లాత్ని తీసుకొని అందులో రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ వేసుకొని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ముడుపులాగా కట్టుకోవాలి. ఈ ముడుపుని బాబా పాదాల వద్ద పెట్టుకుని పూజ స్టార్ట్ చేయాలి. ఏ పూజ స్టోర్లో అయినా సాయి దివ్య పూజ బుక్స్ అమ్ముతారు. నేను ఇక్కడ ఐదు వారాలు చేస్తున్నాను కాబట్టి ఐదు పుస్తకాలు తీసుకుని పూజలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. మంచి సువాసన కోసం నేను ఇక్కడ ధూప్ స్టిక్స్ కూడా వెలిగించాను. మొదట విఘ్నేశ్వరునికి ఈ పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుపుకోవాలని ధూప, దీప, నైవేద్య, కర్పూర నీరాజనం సమర్పించుకోవాలి. తర్వాత బాబాగారి పూజ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడ బాబా షోడశోపచార పూజ చేసుకోవాలనుకుంటున్నాను. పుస్తకంలో అయితే అష్టోత్తర శతనామావళి, బాబా కథలు మాత్రమే ఉంటాయి. మనం కావాలంటే షోడశోపచార పూజ చేసుకోవచ్చు. అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు నూట ఎనిమిది నామాలకు నూట ఎనిమిది పూలతో కానీ పూల రేకులతో కానీ బాబా వారికి పూజ చేసుకోవాలి.
తర్వాత ధూపం దీపం చూపించి మనం చేసుకున్న పెసరపప్పు కిచడీని, ఇంకా మన దగ్గర ఏమైనా ప్రసాదాలు ఉంటే అవి కూడా నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత తాంబూలం కూడా సమర్పించి ఒక పువ్వు, కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని పుస్తకంలో ఉన్న ఆరు అధ్యాయాలు చదువుకోవాలి. ఇప్పుడు బాబాకి హారతి ఇచ్చి ధూపం వేసుకోవాలి. ఇంతటితో సాయి దివ్య పూజ సమాప్తం. బాబావారి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కనుక నా పూజా విధానం నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.